ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. మనకి గతంలో అయితే శ్రీవారి మెట్టు దగ్గర దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఉదయం ఆరు గంటలకి ఇచ్చేవారండి. కాకపోతే ఇప్పుడు ఆ ప్లేస్ అయితే మార్చడం జరిగింది. అదేవిధంగా టైం కూడా మార్చడం జరిగింది. ఎవరైతే కాలినడకనే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనకి ఈ దర్శన టికెట్లు అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటలకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది అక్కడ ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీరు టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు మార్గం మధ్యలో పన్నెండు వందల మెట్టు దగ్గర దాన్ని స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే ఈ దర్శన టోకెన్ ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఎప్పుడు కూడా అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది కదండి. ఇప్పుడు కూడా సేమ్ అదే టైంకి రాత్రి తొమ్మిది గంటలకి మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో రాత్రి తొమ్మిది గంటలకి ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ తీసుకుని మీరు కావాలంటే నడక మార్గం ద్వారా అలిపిరి మెట్ల ద్వారా చేరుకోవచ్చు. లేదనుకుంటే బయట ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ ఏపీఎస్ఆర్టీసీ బస్ ద్వారా కూడా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఆధార్ కార్డుతోటి టోకెన్ అయితే తీసుకోవాలి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదండి. పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా క్యూ లైన్లో నుంచుని ఈ శ్రీవారి యొక్క దివ్య దర్శన టోకెన్లు కానీ లేదా ఎస్ఎస్డి టోకెన్స్ కానీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇది లేటెస్ట్గా వచ్చేటువంటి అప్డేట్ కాబట్టి మీ మిత్రులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.